Man of masses young tiger N T R, Bollywood star hero Hrithik Roshan కలయికలో రూపుదిద్దుకుంటున్న చిత్రం వార్ టూ. ఈ చిత్రం సరిగ్గా మరొక కేవలం పన్నెండు గంటల సమయంలోనే విడుదలకు సన్నాహాలు అవ్వడం జరిగింది. ఇక ఇప్పటికే విడుదలైన టీజర్ కానీ, ట్రైలర్ కానీ, సాంగ్స్ కానీ ప్రేక్షక హృదయాలను గెలవడమే కాకుండా అభిమానుల్లో భారీ హైప్ను పెంచేలా ఉన్నాయని చెప్పాలి. ఇక ఎన్టీఆర్ పలికే డైలాగులు కానీ, హృతిక్ రోషన్ గారి డైలాగులు కానీ, వీరిద్దరి కాంబినేషన్లో వచ్చే యాక్షన్ సీక్వెన్స్ కానీ అదిరిపోయాయని చెప్పాలి. ఇటువైపు చూసినా కానీ వార్ టూ చిత్రం గురించే మాట్లాడుకుంటున్నారు. ఇక రీసెంట్గా హైదరాబాద్లోని యూసఫ్ గూడలో పోలీస్ పరేడ్ గ్రౌండ్లో జరిగినటువంటి ప్రీరిలీజ్ ఈవెంట్ కూడా భారీ సంఖ్యలో అభిమానులు అక్కడికి చేరుకొని పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రీరిలీజ్ ఈవెంట్ను సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఇక వరుణదేవుడు కరుణించాడు. అభిమానులతో చాలాసేపు ముచ్చటించినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారు తన పాతిక సంవత్సరాల జర్నీని గుర్తు చేసుకోవడం కూడా జరిగింది. అభిమానులు ఉద్దేశించి చాలా అద్భుతమైన మాటలు కూడా మాట్లాడడం జరిగింది. తనకు అభిమానులతో ఉన్నటువంటి అనుబంధం కానీ ప్రతి ఒక్కటి కూడా తను భావోద్వేగానికి కూడా లోనై కూడా కొన్ని సందర్భాలలో మాట్లాడడం కూడా జరిగింది. అయితే ఈ మేరకు ఈ సినిమా యొక్క టికెట్స్ బుకింగ్స్ కూడా ఎప్పుడో ఓపెన్ అవ్వడం జరిగింది. ఆ ఓపెనింగ్ ప్రకారం ఎన్నో రికార్డు కూడా క్రియేట్ అవ్వడం జరిగింది. అయితే ఈ మేరకు రేపు ఉదయం ఐదు గంటలకు బెనిఫిట్ షోలు కూడా ప్రారంభం కానున్నాయి. అయితే ఈ మేరకు ఇప్పటికే యుఎస్లో సినిమా కూడా స్టార్ట్ అయిందంటూ, అదేవిధంగా యుఎస్ యొక్క టాక్ కూడా వచ్చేసిందంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. యుఎస్ఏ టాక్ అదిరిపోయిందని, అదేవిధంగా సినిమా అద్భుతంగా ఉందని, వార్ టూ సినిమా మామూలు లేదని అభిమానులు చెప్పే కోలాహలం, అదేవిధంగా వారు మాటలు చూస్తే మాత్రం ఇక మామూలు లేదని చెప్పాలి. అభిమానులు ఫుల్ ఎంజాయ్లో ఉన్నారు వార్ టూ చిత్రాన్ని చూసి. మరి యుఎస్ఏలో పబ్లిక్ టాక్ వచ్చేసింది. ఇక హిట్ మూవీగా ఆల్రెడీ నామకరణం పెట్టేశారు. ఇక ఈ యొక్క ఏడాదిని హృతిక్ రామారావు సంవత్సరంగా ప్రకటిద్దామని త్రివిక్రమ్ ఏ ముహూర్తాన ఆ మాట మాట్లాడిండో కానీ అది సక్సెస్ఫుల్గా సాగి.